Hi, welcome to my channel Vijaya Mucchatlu. ఈరోజైతే మా అమ్మ చేతి వంట.
నా వీడియో తీయకే వస్తున్నారు అవుతారు.
నేను తీయట్లేదమ్మా.
అంటే నాకు ఇద్దరు అమ్మాయిలండి.
నువ్వు తర్వాత ఇచ్చుకో.
ఇద్దరు అమ్మాయిలు, పెద్ద అమ్మాయికేమో మా అత్తగారి పేరు, చిన్న అమ్మాయికేమో మా అమ్మ పేరు కలుపుకున్నామండి అంతే.
ప్లాన్గా చేసుకో.
అయితే పెద్ద అమ్మాయి ఏమో మా వారికి అమ్మ, చిన్న అమ్మాయి నాకమ్మ. ఓకేనండి. అయితే ఫస్ట్ అయితే చికెన్ తెచ్చేసుకుని బోన్లెస్ చికెన్ తీసుకొచ్చారు.
అమ్మ చేతి బలం పలవనా బిర్యానీయా?
తీసుకొచ్చేసరికి పన్నెండు అయిందండి. తొమ్మిది గంటల నుంచి మొదలుపెట్టాను. ఏమని చెప్పను, ఏమని చెందను.
చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ బోన్లెస్ అని చెప్పాను.
పిల్లలు వెళ్ళిపోతారు, వచ్చింది ఒకరోజు సెలవే కాదన్ను.
ఓకే ఓకే
కానీ ఏంటంటే పిల్లలు వెళ్ళిపోయాక మనం పంపించాక మధ్యాహ్నం చేసుకో సేపు పడుకొని రెస్ట్ తీసుకోవచ్చు.
మా అమ్మ వండుతుందండి.
కానీ ఏం లేవడమే తొమ్మిదిన్నరకు లేచారు. లేచి ఆయన బతిమలాడగా బతిమలాడగా అప్పుడు వెళ్ళారండి. పావు తక్కువ పదకొండు పదకొండు గంటలకి వెళ్ళి తీసుకొచ్చారండి చికెను. తీసుకొచ్చేసరికి పన్నెండు అయింది. ఈ లోపల నేను తీసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ దేవుడి దయ వల్ల చక్కగా రోడ్డు మీద మసాలా సామాన్లు అంటూ వచ్చారండి.
గులాబీ రేకులు ఉంటే బాగున్నాయి.
ఇంకా ఆయన దగ్గర అయితే నూట పదిహేను రూపాయలు అయింది. అవన్నీ కొనేసాను. కొనేసేసి ఇంట్లో ఉన్న కాడికి అన్నీ ఉన్నాయి. ఇంకా చికెన్ ఒకటే బయట నుంచి తెచ్చుకోవాలి అంతే. ఇందులోకి కసూరి మేతి అవన్నీ కూడా బ సరిగ్గా బండి మీద తెచ్చారు ఒక ఆయన. మా వీధిలోనే ఒక ఆయన అమ్ముతారు. ఆయన సడన్గా బండి వేసుకుని వచ్చారు. నాకు ఇంట్లో కార్న్ఫ్లోర్ ఒకటి లేదు, అదొకటి మర్చిపోయాను. ఎన్నిసార్లు బజార్లోకి వెళ్ళినా తీసుకురావడం ఒకటి మర్చిపోతున్నాను. అవి తీసుకున్నాము.
కట్ చేసానా?
ఇవన్నీ ఇంకా సామాన్లు చిన్న చిన్న మసాలా ప్యాకెట్లు అన్నీ తీసుకున్నాను. అందులో ఒక ప్యాకెట్ ఒక్కొక్క ప్యాకెట్ మా అమ్మాయికి అయితే పెట్టేశాను.
టైం అయిపోతుంది అందుకని అలా కాడలు కాడలుగా వేసేసామండి.
కొన్ని ప్యాకెట్లు నాకు ఉంచేసింది. అన్నీ వద్దమ్మ, రెండు రెండేసి తీసుకున్నాను.
ఎందుకంటే ఇప్పుడు
రెండేసి తీసుకుంటే వద్దమ్మా అని చెప్పేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటే పెట్టుకుంది.
రత్నాచలకి వెళ్ళాలి,
నేను పెద్ద వంట నాకు ఒకదానికి ఎందుకమ్మా అని.
టైం అయిపోతుంది. మా వారు కర్రీ తెచ్చేసరికి ట్వెల్వ్ అయ్యింది.
అయితే ముందుగానే రైస్ అయితే వండేసుకుని ఉంచేసుకున్నాము. నేను చికెన్ తెచ్చే లోపల మ్యాగ్నెట్ చేయడానికి కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము.
తెల్లవారు పొద్దున్నే తొమ్మిది గంటల నుంచి మొదలు పెట్టాను.
తేగానే కడిగి వాష్ చేసేసుకుని అవన్నీ కూడా నేను పకోడీని ఫ్రై చేసేసానండి.
పిల్లలు పద్దు తిండి అని. ఎందుకంటే ఇంత ఇదిగా నాకైతే చేయడం చేత కాదు, అంత ఓపికగా చేయలేను.
ఫ్రై చేసి ఎలా ఫ్రై చేస్తానో షార్ట్ వీడియోలో చెప్తాను, ఇందులో కూడా చెప్తాను.
ఎందుకంటే ఆయన టైంకి తేరు.
అంటే చికెను కడిగేసేసి తీసుకున్నాను, పక్కన పెట్టేసుకున్నానండి.
ఒక్కొక్కసారి మూడు బాగుంటే తెస్తారు.
ముందుగా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏమీ లేదండి, చిన్న అల్లం వెల్లుల్లి పేస్టు, అందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కార్న్ఫ్లోరు, కొద్దిగా మైదా, కొద్దిగా అండి, కొద్ది కొద్ది కొద్దిగానే అంతే అండి. కారం, చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను, సాల్ట్ వేసాను, కలిపేసాను.
ఓకే, చెత్త క్లాత్ ఉంది కాబట్టి
ఒక ఎగ్ మాత్రం చితక్కొట్టి వేసేసాను.
స్లో స్లో స్లో
కలిపేసేసి పకోడీలు వేసానండి. చాలా బాగా వేగాయి.
వేసేయచ్చు.
అస్సలు చీదడం కానీ పేలడం కానీ ఏమీ చేయలేదు, చాలా బాగా వచ్చాయి. అవి వేసి నేను పక్కన వేపేసే లోపల మా అబ్బాయి పక్కన కర్రీ రెడీ చేసింది.
ఏమైంది?
కర్రీ ఎలా చేసిందంటే టమాటోను ఆనియను నూనెలో వేయించేసి మగ్గ పెట్టేసిందండి.
తినేస్తాను. ఉండు, ఇంకా కాదు.
మగ్గ పెట్టేసేసి దాన్ని దాంట్లో కొద్దిగా జీడిపప్పు వేసేసి మిక్సీ పట్టేసింది అంతే.
ఇదే నా కంగారు వంట.
అందులో కొద్దిగా అండో మర్చిపోయాను, పుచ్చకాయ గింజలు వేసిందండోయ్, అవి వేసేసి మిక్సీ పట్టేసింది. అది గ్రేవీ పక్కకు తీసుకున్నాము. కొన్ని మళ్ళీ ఆ పక్కద ఆ గిన్నెలోనే కొన్ని ఉల్లిపాయలు వేయించిన దాంట్లో ఈ ముద్దని మసాలా ముద్దను వేసేసాము. ఈ రైస్ వండాం కదా, వార్చేసాం కదా, ఆ గింజను మాత్రం దీంట్లో కూడా వేస్ట్ చేయకుండా పాడు చేయకుండా దాన్నే కూడా కర్రీలోకి వేసేసా వేసేసిందండి మా పాప అయితే. నేను కాదండి చేసింది, మా పాప చేస్తుంటే నేను చూశాను అంతే. గెంజి ఉంటుంది కదా, అన్ని వార్చిన అన్ని మసాలా సామాన్లు వేసింది, టేస్ట్గా ఉంటుంది కదా, అది కూడా కర్రీలో వేసేసిందండి. కర్రీలో వేసేసి కర్రీ వండేసేసిందండి. చాలా బాగా వచ్చింది. వండేసాం, అదే లేయర్ లేయర్ కింద రెడీ చేసేసి పెట్టేసేసింది అంతే. ఈ లోపల టీవీ ఆన్ చేసుకొని ప్లేట్లో బిర్యానీ పెట్టుకొని తినేసాను.
ఏంటమ్మా ఇది? Chicken boneless chicken fry piece
Fry piece biryani.
చూడు, ఇంకేం కావాలి?
biryani.
కవర్లు సర్దేసుకున్నారా?
మెత్తగుందండి. నాకు ఈ దవడ తినడానికి లేదు కదా, అందుకని మా అమ్మ వండింది. కంగారులో నిమ్మకాయ కూడా పెట్టుకోవడం మర్చిపోయాను.
మెల్లిగానే తిను, మెల్లిగా తిను, టైం
టైము అవుతున్నా అవుతుందని కంగారు అంతే. కానీ మా అమ్మ వండిందని కదా ఇంకా కంగారు.
ఉప్పు అయి సరిపోయినాయో లేదో చూడలేదా?
బ్రహ్మాండంగా సరిపోయింది. ముక్క చాలా బాగుంది. జీడిపప్పు, ఉల్లిపాయ, బాగుంది, చాలా బాగుంది. కొబ్బరి వేసిద్దును, అది తీపిచ్చేసింది కదా. ముక్కలు ఉండే ఏమందో ఏమనుకోకుండా అటు యూట్యూబ్లోనే బ్రాహ్మణులు కొంతమంది చూస్తారు ఏమనుకోకండి మరి. ఆడవాళ్ళు తింటారు కానీ మగవాళ్ళు తింటారు, అందరూ కొంతమంది తింటారు. సూపర్, అద్భుతం. ఏది వెళ్దా ఒక్క ముద్ద బంగారం అమ్మా, ఒక్క ముద్ద పెడతాను. మా అమ్మండి బాగుందా?
ఇల్లు అప్పుడే పోసిపోయినట్టు అయిపోయింది పిల్లలు పోయేసరికి. పిల్లలు దూరంగా ఉంటే ఉండలేం కదండి. సరేనండి, ఇంకా మరి నేను వీడియో పెడతాను. నేను పెట్టే వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. ఓకేనండి, బాయ్.